జాతీయ జంతువు తెలుసు, రాష్ట్ర జంతువు తెలుసు, రాష్ట్ర పక్షి తెలుసు, జాతీయ పక్షి తెలుసు. కానీ కేరళ ప్రభుత్వం మరో ముందడుగేసి బ్యాక్టీరియాను రాష్ట్ర సూక్ష్మజీవిగా ప్రకటించింది. ఇప్పటికే భారత్ Lactobacillus Bulgaricus ను జాతీయ సూక్ష్మజీవిగా ప్రకటించింది. అయితే రాష్ట్రం ఇలా ప్రకటించడం ఇదే మొదటిసారి. సూక్ష్మజీవులు అనగానే చాలా మందికి బ్యాక్టీరియాలు, వైరస్లు గుర్తొస్తాయి. కానీ కంటికి కనిపించకపోయినా మనిషికి, ప్రకృతికి సేవలు అందించే మంచి బ్యాక్టీరియా కూడా ఉంటుందంట. కేరళ ప్రభుత్వం ప్రకటించిన బ్యాసిల్లస్ సబ్టిలస్ అనే సూక్ష్మజీవి నేలల్లో, మనుషుల ప్రేగుల్లో ఉంటుంది. మంచి సూక్ష్మజీవుల గురించి ప్రజల్లో అవగాహన కలిగించడానికే ఈ చర్యను చేపట్టినట్లు కేరళ ప్రభుత్వం తెలిపింది. మనిషి ఆరోగ్యం, పర్యావరణం పట్ల సూక్ష్మజీవుల పాత్రను అధ్యయనం చేసి వాటి ఫలితాలను సమాజ హితానికి వాడతారంట. అందుకే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇన్ మైక్రోబయామ్ను కూడా కేరళ ప్రభుత్వం ప్రారంభించింది. ఈ బ్యాసిలస్ సబ్టిలస్ అనే సూక్ష్మజీవి మొక్కలకు ప్రోబయోటిక్ గా ఉపయోగపడుతుంది. విటమిన్లు, యాంటీబయోటిక్స్ ఉత్పత్తికి కూడా ఈ సూక్ష్మజీవిని ఉపయోగిస్తారు. ఈ సూక్ష్మజీవి ఏకంగా 6 ఏళ్ల పాటు అంతరిక్షంలో జీవించి రికార్డు సృష్టించింది. మానవ శరీరంలో 100 లక్షల వరకు బ్యాక్టీరియా ఉంటుందంట. అందులో 85% బ్యాక్టీరియా మంచిదేనంట.